అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
పెండింగ్లో ఉన్న సమస్యల సామరస్య పరిష్కారంపై చర్చలు జరపడానికి రెండు తెలుగు రాష్ట్రాల అధికారులు ఇవాళ భేటీ కాబోతున్నారు. విభజన సమస్యలపై ఏర్పాటైన అధికారిక కమిటీలు ఇవాళ మంగళగిరిలోని ఏపీఐఐసీ కార్యాలయంలో సమావేశం కానున్నాయి. ఏపీ, telangana సీఎస్ల నేతృత్వంలో అధికారుల కమిటీ భేటీ కాబోతుంది. ఇవాళ మధ్యాహ్నం జరగనున్న ఈ సమావేశంలో విభజన అంశాలపై చర్చించనున్నారు. రెండు రాష్ట్రాల మధ్య అపరిష్కృతంగా ఉన్న అంశాలపై చర్చించబోతున్నారు. పెండింగ్లో ఉన్న సమస్యల సామరస్య పరిష్కారంపై చర్చలు జరపడానికి రెండు తెలుగు రాష్ట్రాల అధికారులు ఇవాళ భేటీ కాబోతున్నారు. విభజన సమస్యలపై ఏర్పాటైన అధికారిక కమిటీలు ఇవాళ మంగళగిరిలో ఏపీఐఐసీ కార్యాలయంలో సమావేశం కానున్నాయి. ఏపీ, telangana సీఎస్ల నేతృత్వంలో అధికారుల కమిటీ భేటీ కాబోతుంది. ఇవాళ మధ్యాహ్నం జరగనున్న ఈ సమావేశంలో విభజన అంశాలపై చర్చించనున్నారు. రెండు రాష్ట్రాల మధ్య అపరిష్కృతంగా ఉన్న అంశాలపై చర్చించబోతున్నారు. రెండు రాష్ట్రాల మధ్య ఉన్న అపరిష్కృత అంశాలపై ఈరోజు రెండు రాష్ట్రాల సీఎస్ల ఆధ్వర్యంలో అధికారులు భేటీ కాబోతున్నారు. దీనిపై మరింత సమావే సమాచారం మా కరస్పాండెంట్ రమేష్ ఫోన్ లైన్లో మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రమేష్,
రవి, ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన సిఎస్ల సమావేశం కాబోతూ ఉన్నారు. ఈ సమావేశంలో ప్రధానంగా విభజన సందర్భంగా ఇచ్చినటువంటి హామీలకు సంబంధించి ఇంకా హామీలు కొన్ని అమలయ్యాయి, ఇప్పటికీ కొన్ని ఇంకా పెండింగ్ లోనే ఉన్నాయి. ఆ పెండింగ్ లో ఉన్నటువంటి హామీలను అమలు చేసేందుకు రెండు రాష్ట్రాలు తీసుకోవాల్సినటువంటి చర్యలపైన ఈ సిఎస్ల సమావేశంలో ఈరోజు కీలకంగా చర్చించబోతూ ఉన్నారు. గతంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు telangana సీఎం రేవంత్ రెడ్డితో సమావేశమయ్యారు. ఇరు ఇరు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి తీసుకోవాల్సిన చర్యలపైన చర్చించడంతో పాటు ఉన్నతాధికారులతో కమిటీని కూడా రెండు రాష్ట్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెండు రాష్ట్రాల ఉన్నతాధికారుల సమావేశం ఈరోజు ఏపీఐసిసి కార్యాలయంలో సాయంత్రం మూడు గంటలకు జరగబోతుంది. ఈ సమావేశంలో ప్రధానంగా ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టంలోని షెడ్యూల్ తొమ్మిది పది సంస్థల ఆస్తుల పంపకాలపైన ఈ భేటీలో ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. అదేవిధంగా షీలాబేడి కమిటీ సిఫార్సులను దీనికి సంబంధించి telangana నుంచి ఏపీకి రావాల్సినటువంటి విద్యుత్ బకాయిలు ఏడు వేల రెండు వందల కోట్లు ఉన్నాయి. ఆ ఇటీవల రెండు వేల ఐదు వందల కోట్లను కేంద్రం విడుదల చేసింది. మిగిలినటువంటి ఆ నిధులు ఏవైతే రావాల్సి ఉన్నాయో telangana నుంచి ఈ అంశానికి సంబంధించి కూడా ఈ రోజు జరిగేటటువంటి సమావేశంలో చర్చించబోతూ ఉన్నారు. అదేవిధంగా స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ కు సంబంధించినటువంటి అంశాలపైన కూడా రెండు రాష్ట్రాల మధ్య అధికారుల సమావేశంలో చర్చ జరగబోతోంది. ఇక ఏపీ telangana మధ్య పదిహేను ఈఏపీ ప్రాజెక్టుల రుణ పంపకాలపైన కూడా ప్రధానంగా చర్చ జరగబోతుంది. ఇది వృత్తి పన్ను వృత్తి పన్ను పంపకం అంశం కూడా ఈ భేటీలో చర్చకు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అలాగే ఉమ్మడి సంస్థల ఖర్చులను తిరిగి చెల్లించేటటువంటి అంశం పైన కూడా ఈరోజు ఉన్నతాధికారుల సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. మరోవైపు ఆ ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టంలోని తొమ్మిది పది షెడ్యూల్లోని సంస్థల బ్యాంకు ఖాతాల్లో మిగిలిపోయినటువంటి ఎనిమిది వేల కోట్ల నిధుల పంపకాలపైన కూడా అధికారుల భేటీలో చర్చకు రానున్నట్టు తెలుస్తుంది. దాదాపుగా ఆ రాష్ట్రం విడిపోయి పది సంవత్సరాలు దాటిపోయినప్పటికీ ఇంకా చాలా సమస్యలు రెండు రాష్ట్రాల మధ్య పరిష్కారం కానటువంటి పరిస్థితి కూడా ఉంది. గతంలో అటు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నటువంటి సందర్భంలో కావచ్చు, అదేవిధంగా ఇటు తెలుగుదేశం పార్టీ ఏపీలో అధికారంలో ఉన్న సందర్భంలో కూడా కొంత చర్చ జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వాలు మారినటువంటి సందర్భంలో కూడా విభజన అంశాలకు సంబంధించి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు చర్చలు జరిపినప్పటికీ వాటిని ఆ పూర్తి స్థాయిలో సమస్యల పరిష్కారం దిశగా అడుగులు పడలేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విభజన సమస్యలను వీలైనంత త్వరగా పరిష్కరించాలని ఏపీ సీఎం చంద్రబాబు భావిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే గతంలో telangana ముఖ్యమంత్రితో సమావేశమయ్యారు. ఆ సందర్భంగానే ఉన్నత స్థాయి అధికారులతో రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అధికారులతో రెండు రాష్ట్రాల కమిటీలు కూడా ఏర్పాటు చేస్తే ఇప్పుడు ఆ సమావేశం కూడా జరుగుతుంది.
Right
కాబట్టి విభజన అంశాలకు సంబంధించి ఈ భేటీలో ప్రధానంగా చర్చించబోతున్నారు. ఒక పరిష్కార మార్గాలు అయితే కొన్ని అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. Ravi.
right thank you Ramesh.